ఛానలుకి స్వాగతం. వృషభ రాశి వారికి కనపడని బలమైన శక్తి వారి తలరాతను మార్చబోతుంది. ప్రతి సమస్యకు సమాధానం దొరకబోతుంది. అయితే వృషభ రాశి వారి యొక్క జీవితంలో వారికి సమస్యలకు సమాధానం ఏ విధంగా లభించబోతుంది, ఏ శక్తి వారి యొక్క తలరాతను మార్చబోతుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే వీరు దయాగుణాన్ని, దానగుణాన్ని, క్షమాగుణాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా కానీ ఖచ్చితంగా వీరిని నమ్మవచ్చు, వీరిపైన ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాలను మార్చడం ఎవరికీ సాధ్యం కాదని చెప్పుకోవాలి. అదృష్టానికి దగ్గరగా వీరి యొక్క జీవితం అనేది నడుస్తుంది. కష్టాలు భయపెట్టినా కానీ వీరిని కిందకు పడదోయలేకపోతాయి. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారిలో ఉన్నటువంటి ఈ గుణాలు ఏవైతే ఉన్నాయో, క్షమాగుణం, దయాగుణం, అలాగే దానగుణం, ఇటువంటి గుణాల కారణంగా వీరి జీవితంలో వీరికి భగవంతుడి యొక్క ఆశీస్సులు చాలా ఎక్కువగా లభిస్తాయి. అంటే వీరు జీవితంలో ఎన్నో దాన ధర్మాలు కానీ పుణ్యకార్యాలు కానీ చేస్తూ ఉంటారు. ఈ యొక్క పుణ్యకార్యాల ఫలితమే ఆ భగవంతుడు వీరికి వీరి జీవితంలో ఎన్నిసార్లు సమస్యలు వచ్చినా కానీ వాటికి పరిష్కార మార్గాలను చూపిస్తూ ఉంటాడు. అంటే వీరు చేసినటువంటి ఈ పుణ్యకర్మల ఫలితంగానే వీరి జీవితంలో ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు మెండుగా లభిస్తాయి. కనబడని ఆ బలమైన శక్తి వీరి తలరాతను మార్చబోతుంది. అంటే వీరు చేసిన పుణ్యకర్మల ఫలితంగానే ఆ భగవంతుడు ఒక బలమైన శక్తి రూపంలో వీరి తలరాతను మార్చబోతున్నాడు. ఇంతకుముందు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో అటువంటి సమస్యలు అన్నింటికీ కూడా ఖచ్చితంగా సమాధానమైతే దొరుకుతుంది. అంటే డైరెక్టుగా భగవంతుడు ప్రత్యక్షమై వీరి యొక్క ప్రతి సమస్యకు సమాధానం చూపించటమని కాదండి, ఏదో ఒక రూపంలో వీరి జీవితంలో ప్రతి సమస్యకు సమాధానమైతే లభిస్తుంది. అంటే కొన్నిసార్లు ఏ విధంగా ఉంటాయంటే పరిస్థితులు సమాధానం దొరకని ప్రశ్నలు మన ముందుకు వస్తూ ఉంటాయి. పరిష్కారం లేని సమస్యలు అని మనం బాధపడుతూ ఉంటాం. అటువంటి సమయాల్లో కొంతమంది యొక్క సపోర్ట్ మనల్ని ఎంతగానో ప్రోత్సహిస్తుంది. మన జీవితంలో సమస్యలకు పరిష్కార మార్గాలను కూడా సూచిస్తుంది. అంటే ఆ యొక్క మనిషి రూపంలో భగవంతుడే మన దగ్గరికి వచ్చి మన సమస్యలకు సమాధానాన్ని, మన యొక్క సమస్యలకు పరిష్కారాన్ని చూపిస్తూ ఉంటాడు. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జీవితంలో కష్టాలు వారిని భయపెట్టిన సందర్భంలో కూడా ప్రతి సమస్యకు పరిష్కార మార్గం అనేది ఏదో ఒక రూపంలో భగవంతుడు సూచిస్తూ ఉంటాడు. ఈ విధంగా అది మీ కుటుంబ సభ్యులు కావచ్చు, బయటి వ్యక్తులు కావచ్చు, ఎవరి ద్వారానో మీ జీవితంలో మీకు సమాధానం లేదు అనుకున్న సమస్యలకి కూడా ఖచ్చితంగా సమాధానాన్ని చూపిస్తూ ఉంటాడు. ఈ విధంగా మీరు చేసినటువంటి పుణ్య కార్యాల ఫలితంగానే వృషభ రాశి వారు మెండుగా ఆ యొక్క భగవంతుడి ఆశీస్సులు పొందుకుంటారు. బలమైన శక్తిగా వీరి యొక్క తలరాతను ఆ భగవంతుడు మార్చబోతున్నాడు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు సహనాన్ని కూడా ఎప్పటికీ కోల్పోరు. కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గటం కూడా అంతే కష్టం. అయితే వీరికి ఉన్నటువంటి సహన గుణం ఏదైతే ఉందో ఈ యొక్క సహన గుణం కారణంగా ఎన్నో విజయాలను కూడా వీరు సొంతం చేసుకుంటారు. అలాగే వృషభ రాశి వారు ఎంతటి పనులైనా కానీ సులభంగా పూర్తి చేయగలుగుతారు. ఎందుకంటే వీరికి భగవంతుడి యొక్క ఆశీస్సులు మెండుగా ఉంటాయి కాబట్టి. అలాగని ఎప్పుడూ కష్టాలు రావని కాదండి. కష్టాలు ప్రతి మనిషి జీవితంలో సర్వసాధారణంగా వస్తూనే ఉంటాయి. కానీ కొన్నిసార్లు సమస్యలకు సమాధానం దొరకక, పరిష్కారం దొరకక మనం సతమతమవుతూ ఉంటాం. అటువంటి సందర్భంలో మాత్రం భగవంతుడు తన యొక్క చేయూతను వీరికి ఇస్తాడు. అంటే ఏదో ఒక రూపంలో ఎవరి ద్వారానో వీరి యొక్క సమస్యలకి సమాధానాన్ని చూపిస్తూ ఉంటాడు. ఈ విధంగా వీరు కష్టాల ఊబిలో చిక్కుకున్నప్పుడు వృషభ రాశి వారికి ప్రతి సమస్యకి ఖచ్చితంగా పరిష్కారం అనేది లభిస్తుంది. బలమైన శక్తి రూపంలో ఆ భగవంతుడు వీరి యొక్క తలరాతను మారుస్తూ ఉంటాడు. అలాగే వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి. అలాగే మంగళవారం రోజు పెద్ద వయసులో ఉన్న సుమంగళి మహిళలకు భోజనం పెట్టి తాంబూలం దక్షిణ ఇచ్చి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఇది స్త్రీలు చేస్తే వారికి చాలా పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే వివాహేతర వ్యవహారాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. వివాహేతర సంబంధాలు మీకు చాలా ప్రమాదాలను, సమస్యలను, కష్టాలను, దురదృష్టాలను తెస్తూ ఉంటాయి. అయితే ఆర్థిక స్థితి అనుమతించినట్లయితే మీ కుటుంబంలోని మహిళలను స్వచ్ఛంద సంస్థలకు కానీ నిరుపేదలకు కానీ అప్పుడప్పుడు అన్నదానం చేయమని చెప్పండి. అలాగే మీ యొక్క ఆర్థిక స్థితి అనుమతిస్తే దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం వల్ల మీకు అపారమైన పుణ్యకర్మ లభిస్తుంది. చూశారు కదండి, వృషభ రాశి వారికి కనపడని బలమైన శక్తి వారి యొక్క తలరాతను ఏ విధంగా మార్చబోతుంది, ప్రతి సమస్యకు వారికి ఏ విధంగా సమాధానం లభించబోతుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.